వీడెంత సాడిస్ట్ గాడంటే మిస్డ్ కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే.
హే, నడక మారింది, నవ్వు మారింది,
హెయిర్ స్టైల్ మారింది, లిప్స్టిక్ మారింది.
ఆ
అవును, వాడే కదే నిన్ను బైక్ మీద ఫాలో అవుతుంటాడు.
అవును,
ఏముంటాడే వాడు, భలే పడేశావు.
నేనేం కాదు, వాడే పడేశాడు.
మొత్తానికి కంగ్రాట్స్. ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్?
ఈరోజు ఫస్ట్ టైం తన బైక్ పైన వెళ్ళబోతున్నాం.
అవునా?
ఓ
చాలా జాగ్రత్తగా ఉండాలే బాబు. రోడ్డు అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, టర్నింగ్స్ ఉంటాయి, అవుట్స్కట్స్ ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. కంట్రోల్ తప్పామా అంతే.
అవునే, ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది.
షటప్, చాలా కంట్రోల్లో ఉండాలి. అబ్బాయిలు అయస్కాంతంలా అతుక్కుపోతారు. మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి. తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలీదు.
వచ్చాడే నీ హీరో.
బాయ్.
అవునే, బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్కి రావడం ఎందుకు?
అమ్మాయిలకి బాయ్ ఫ్రెండ్ని బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే.
Distance distance.
మధ్యలో ఎవరన్నా కూర్చుంటారా బంగారం?
అభి, అభి, అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అభి, నిన్నేగా అడుగుతున్నాను. అభి చెప్పు. అభి, అభి, అభి స్టాప్. నువ్వు ఆపకపోతే దూకేస్తాను. ఆపు అభి, ఆపు. ఏంటభి, ఎక్కడికి తీసుకొచ్చావు?
అమ్మా, నీ కోడలు వచ్చింది. స్పందన అమ్మ. సుశీల, నీకు మాట ఇచ్చాను కదా, నీ కోడల్ని ఫస్ట్ నీకే చూపిస్తానని. స్పందన, అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయింది స్పందన. కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది. అమ్మ అనే పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది. ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని. అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ. అమ్మ లేదన్న విషయం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను స్పందన.
ఇప్పటికీ నేను పడుకుంటే తనొచ్చి దుప్పటి కప్పుతున్నట్టు అనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని చాలాసార్లు అన్నాను, అమ్మ నాకు ఆకలేస్తుంది, అమ్మ నాకు ఆకలేస్తుంది అని. అమ్మ ఏ స్పందన, కలెక్టరేట్లో కడగలాడించిన ఇంటికి రాగానే వంటగదిలోకి వచ్చేసేది. బతుకున్నప్పుడు అమ్మ విలువ తెలియదు స్పందన. చిరాకు పడతాం, విసుక్కుంటాం, నీకేం తెలియదని సీరియస్ అవుతాం. కానీ పిల్లల అవసరం పేరే అమ్మని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది. అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే. ఇలా వెళ్ళిపోవాలనిపించిందమ్మ నన్ను వదిలేసి. ఛా, నీ దగ్గరికి వస్తే అంతే, ఏడిపించి పంపేస్తావు. అమ్మాయి నచ్చిందా? చేసుకోవచ్చు కదా.
ఏదో మాయల్లో ఉన్నా, ఏంటో మైకంలో ఉన్నా, అరరే ఏమైపోతున్నా, ఏదో అవుతున్నా, నువ్వే ఎక్కడికంటున్నా, రెక్కలు కట్టుకు వస్తున్నా, నీతో చుక్కలలో కానా తేలిపోతున్నా. నీ రెండు కన్నుల్లో నన్నే చూస్తున్నా, నా చిన్ని గుండెల్లో నిన్నే మోస్తున్నా, నీ వల్లే నేనిలా మారానా. I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you.
వచ్చిపోయేదారే పూల ఏరు తీరే, ఇంతలోనే ఎంత మారిపోయిందిలే. పచ్చి పైరగాలే గుచ్చుతున్న వాలే, నొప్పి కూడా చెప్పనంత హాయిగుందిలే.
ఏమంటుకుంటే ఇంతేనులే, పేరేమిటో కూడా మరిచేములే.
బాగుంది మై మరపు, లాగింది నీ చూపు, ఈ వైపు నేనున్న వస్తున్న నీ వైపుకే. I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you, I'm in love, I'm in love with you.
అసలు పేరెంట్స్ మన పైన ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. మనల్ని డాక్టర్లు చేయాలని, ఇంజనీర్లను చేయాలని, ఆ సెట్లు ఈ సెట్లు రాయించేది మనం ఏదో రకంగా సెట్ అవ్వాలని. సెట్ అవ్వాలి. ఇంకా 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 కొంచెం క్లోజ్గా జరగచ్చా?
హ్మ్.
అసలు మమ్మీస్ డాడీస్ డే నైట్ అని చూసుకోకుండా ఎవరి కోసం కష్టపడతారు? అంత కష్టపడి మనం కనిపించగానే అన్నీ మర్చిపోయి దగ్గరికి తీసుకుంటారు. అది మనం గుర్తు పెట్టుకుని బిహేవ్ చేయాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గరకు జరగచ్చా?
హ్మ్.
అసలు పేరెంట్స్ బతికేదే మన కోసం తెలుసా? మనం తప్ప వాళ్ళకి వేరే లోకమే లేదు. మనం కూడా పేరెంట్స్ కోసమే బతకాలి. ఇంకా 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 నీ ఊళ్ళో తలపెట్టుకోవచ్చా?
హ్మ్.
హాయ్.
ఎంత దూరం వచ్చావా? ఇక్కడికి కూడానా?
యారా, నేనేం డిస్టర్బ్ చేశానా?
అస్సలు డిస్టర్బెన్సే లేదు. హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చావురా.
హో.
Thanks, thanks for your surprise visit. God bless you. పది ఇంకా చూస్తున్నావేంటి? ఇంకా లే, పది ఇంకా.
వీడు బయటికి పెద్ద సాంబార్ కానీ లోపల పెద్ద జంతాబార్.
ఓహ్!
దా స్పందన, మంది జన్మ జన్మల బంధం, మనల్ని ఎవ్వరూ.
హుహు.